భీమవరం ఇలవేల్పు మావుళ్లమ్మ 61వ తిరునాళ్లు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాలలో భాగంగా ఉదయం కలశ స్థాపన, మధ్యాహ్నం గ్రామోత్సవంతో వేడుకలు ప్రారంభించారు. ఉత్సవ కమిటీ, నీరుల్లి కూరగాయ పండ్ల వర్తక సంఘం, దేవాదాయ శాఖ అధికారులు ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. ఆలయ పరిసరాల్లో మార్గాలను చలువ పందిళ్లు, విద్యుత్ దీపాలు, భారీ స్వాగత ద్వారాలతో శోభాయమానంగా తీర్చిదిద్దారు. శ్రీకాకుళం జిల్లా సారవకోట మండలం చీడిపూడిలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శ్రీ లక్ష్మీదేవిని 1,00,000 రూపాయల కరెన్సీ నోట్లతో అలంకరించారు. ధనుర్మాసోత్సవాలలో భాగంగా అమ్మవారిని కరెన్సీ నోట్లతో అలంకరించినట్లు ఆలయ పూజారి రామానుజాచారి తెలిపారు. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. అనకాపల్లి జిల్లా రావికమతం మండలం ఆర్ కొత్తూరు గ్రామంలో స్వామి వివేకానంద జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. 8వ మేల్కొలుపు భజన బృందాల మహాసమ్మేళనం జరిగింది. సమరసత్తా సేవా ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతిని నిర్వహించారు. సుమారు 2000కు పైగా భజన బృంద సభ్యులు హరినామ సంకీర్తనలతో ఊరేగింపు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హిందూ సేవా ఫౌండేషన్ వ్యవస్థాపకులు రాధా మనోహర్ దాస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం సభను ఉద్దేశించి రాధా మనోహర్ దాస్ మాట్లాడుతూ మానవాళి మనుగడకు సనాతన ధర్మమే ఆయుపట్టు అని స్వామి వివేకానంద ఆశిస్తున్నట్లుగా యువత దేశభక్తి, దైవభక్తి పెంపొందించుకొని ఈ జాతి ప్రశాంత జీవనానికి మార్గాన్ని సుగమం చేయాలని సూచించారు.